Ranchi వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న మూడో వన్డేలో team India captain Virat Kohli century సాధించాడు. ఎనభై ఐదు బంతుల్లో పద్నాలుగు ఫోర్ల సాయంతో కోహ్లీ సెంచరీ నమోదు చేశాడు. వన్డేల్లో కోహ్లీకిది నలభై ఒకటవ సెంచరీ కాగా ఈ సిరీస్లో వరుసగా రెండోది కావడం విశేషం. ఆస్ట్రేలియా నిర్దేశించిన మూడు వందల పద్నాలుగు పరుగుల భారీ లక్ష్య ఛేదనలో భారత జట్టు ఇరవై ఏడు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయింది. ఓపెనర్లు శిఖర్ ధావన్, రోహిత్ శర్మ స్వల్ప స్కోర్కే పెవిలియన్కు చేరారు. రిచర్డ్సన్ బౌలింగ్లో శిఖర్ ధావన్ తొలి వికెట్గా పెవిలియన్ చేరగా ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో రోహిత్ శర్మ ఎల్బీగా పెవిలియన్కు చేరాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన అంబటి రాయుణ్ణి కమిన్స్ బౌల్డ్ చేశాడు. దీంతో టీమిండియా కష్టాల్లో పడింది. ఈ క్రమంలో క్రీజులోకి వచ్చిన ధోనీతో కలిసి కెప్టెన్ విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ ను చక్కదిద్దాడు. వీరిద్దరూ కలిసి నాలుగో వికెట్కు యాభై తొమ్మిది పరుగులు జోడించిన తర్వాత ధోని అవుట్ అయ్యాడు. ఆ తర్వాత జాదవ్తో కలిసి ఎనభై ఎనిమిది పరుగుల్ని కోహ్లీ జోడించాడు. ఆ తర్వాత జట్టు స్కోరు నూట డెబ్బై నాలుగు పరుగుల వద్ద జాదవ్ అవుట్ కాగా విజయ్ శంకర్తో కలిసి కోహ్లీ ఇన్నింగ్స్ ను ముందుకు నడిపించాడు. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ సెంచరీని సాధించాడు. సెంచరీ అనంతరం దూకుడుగా ఆడుతున్న కోహ్లీ ఆడమ్ జంపా బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ మరో మైలురాయిని సాధించాడు. వన్డేల్లో అతి తక్కువ ఇన్నింగ్సుల్లో నాలుగు వేల పరుగులు సాధించిన కెప్టెన్గా రికార్డు నెలకొల్పాడు. కెప్టెన్గా నాలుగు వేల పరుగులు సాధించడానికి కోహ్లీకి పట్టిన ఇన్నింగ్స్ అరవై మూడు. దీంతో ఇప్పటి వరకు దక్షిణాఫ్రికా star cricketer A B de Villiers పేరిట ఉన్న రికార్డును కోహ్లీ బద్దలు కొట్టాడు. కెప్టెన్గా ఏబీ డివిలియర్స్ కు నాలుగు వేల పరుగులు సాధించడానికి డెబ్బై ఏడు ఇన్నింగ్స్లు పట్టాయి. వంద ఇన్నింగ్స్ల్లో నాలుగు వేల పరుగులు చేసిన ధోని ఈ జాబితాలో మూడో స్థానంలో ఉన్నాడు. అయితే వన్డేల్లో కెప్టెన్గా నాలుగు వేల పరుగులు సాధించిన నాలుగో భారత ఆటగాడిగా కోహ్లీ నిలిచాడు.